Raju dry cleaners, Sirpur Kagaz Nagar. ఈరోజు ఇది వచ్చేసి చూడండి, ఎల్లో కలర్లో ఉందండి. ఇది టస్టర్ లాంటిదండి. ఇది క్లాత్ మనకి ఇది షేర్వాణి టాప్ ఇది. దీనిపైన అయితే ఫంగస్ పట్టిందండి. చూసారు కదా, ఫంగస్ అండి ఇదంతా. ఓకే, వర్షానికి తీసుకొచ్చిన తర్వాత తడిచి పక్కన పెట్టేస్తే ఈ విధంగా అయిపోయిందండి. ఓకే, మనం ఇప్పుడు దీన్ని క్లీన్ చేద్దాం. మనం HP.05 stain booster పౌడర్తో మనం క్లీన్ చేద్దామండి. ఓకే, ఇప్పుడు చూసారుగా, మనం ఇది క్లీన్ అయిన తర్వాత మీకు ఇక్కడ చూపిస్తాను, ఈ ప్లేస్లో చూపిస్తాను. ఈ సగ భాగాన్ని మళ్ళీ ఆపేస్తానండి. ఈ సగ భాగమే తీస్తాను, మీకు ఇప్పుడు చూపిస్తాను. ఓకే, వచ్చేసి HP.05 అండి. ఇది కెమికల్. ఓకే, ఒక 5 మినిట్స్ దీనికి టైం ఇద్దామండి. 5 మినిట్స్ కానీ ఒక గంట గంట టైం పడుతుంది. ఎందుకంటే ఇది ఫంగస్ స్టెయిన్ చాలా తొందరగా వెళ్ళదు. అది ఎంత టైం తీసుకున్నా పర్లేదండి, మనం క్లీన్ చేసి ఇచ్చే బాధ్యత మనది. ఓకే, చూడండి, షర్ట్ అయితే 100% క్లీన్ అయిందండి. ఇదిగోండి, హ్యాండ్స్ కాస్త కనిపిస్తుంది, కానీ నెక్స్ట్ వాష్లో అయితే ఇది క్లీన్ అవుతుంది. చూడండి, ఓకే, కాస్త ఉంది. ఈ ఫ్రంట్ సైడ్ అయితే మీకు చూపించాను కదా, ఫ్రంట్ అయితే టోటల్లీ క్లీన్ అయిపోయిందండి. చూడండి, ఇది కూడా షైనింగ్ కూడా చాలా నీట్గా వచ్చేసింది. ఓకే, ఇది కూడా హ్యాండ్ అండి. ఈ హ్యాండ్స్ కూడా చూడండి, 100% క్లీన్ అయిపోయింది. Okay, back side. Okay, okay, కలర్కి అయితే ఎటువంటి డ్యామేజ్ కాలే అండి. కలర్ అయితే ఓకే అండి. ఓకే, మీకు ఎవరికైనా కెమికల్స్ కావాలి అనుకుంటే కింద నా నెంబర్ ఉంటుంది, ఫోన్ చేయండి. Raju dry cleaners, Sirpur Kagaz Nagar. ఈ నెంబర్కి అయితే ఫోన్ చేస్తే మీకు కెమికల్స్ అయితే ఆర్డర్ పెడితే పంపించడం అయితే జరుగుతుందండి. ఓకే అండి, thank you. Raju dry cleaning, Sirpur Kagaz Nagar. చూడండి, ఇది అయితే మనకి మ్యారేజ్ షేర్వాన్ అండి. చూశారు కదా, ఇదిగోండి ఇక్కడ మనకి కుంకుమ మరకలు ఉన్నాయి. ఇవన్నీ కుంకుమ మరకలు ఉన్నాయి. ఈ బ్యాక్ సైడ్ అయితే చాలా ఉన్నాయండి. ఇదిగోండి. ఓకే, ఇప్పుడు మనం దీన్ని క్లీన్ చేద్దాం.
చూడండి, ఇక్కడైతే మనకి ఈ ప్లేస్లో కుంకుమ మరకలు అయితే ఉండేనండి ఈ షేర్వానికి. ఇవన్నీ కూడా క్లీన్ అయిపోయాయండి. HP.05 కెమికల్తో మనమైతే క్లీన్ చేసామండి. ఓకేనా? ఇదిగోండి, ఇక్కడ కూడా చాలా చోట్ల చిన్న చిన్న చోట్ల ఇక్కడ చాలా చోట్ల ఉన్నాయండి. ఇక్కడ చిన్న చిన్నగా ఇవి కూడా అంతా క్లీన్ అయిపోయాయండి. కలర్కి అయితే ఎటువంటి, మెయిన్ కలర్కి అయితే ఎటువంటి డ్యామేజ్ లేదండి. 100% క్లీన్గా అయిపోయిందండి. చూసారా కలర్ అయితే ఏ విధంగా, ఈ క్లాత్ అయితే షైనింగ్ అయితే ఏ విధంగా ఇస్తుందో మీరు చూసారు కదండి. ఓకే, హ్యాండ్స్ కూడా ఎక్కడ లేదండి, హ్యాండ్స్ కూడా నీట్గా వచ్చేసాయి, చాలా నీట్గా మెరుస్తున్నాయండి. ఇది షైనింగ్ అంటే ఈ విధంగా ఉంటుంది. ఓకే, మనం ఫ్రంట్ సైడ్ కూడా చూపిస్తాను. Front side okay, ఇలా డ్రై క్లీనింగ్ అయితే మనం పద్ధతిలో చేస్తే కెమికల్ పర్ఫెక్ట్గా ఉంటే మనకు మరకలు అనేటివి క్లీన్గా అవుతాయండి. 100% క్లీన్ అవుతాయి. మనకు కెమికల్ అనేది మన దగ్గర లేనంత వరకు మనం ఏం చేయలేము. కాబట్టి 100% కెమికల్ అనేది మన దగ్గర ఉన్నప్పుడు మనం అయితే డ్రై క్లీనింగ్లో సక్సెస్ఫుల్గా మనమైతే రన్ కావచ్చు అండి. అది మన దగ్గర HP.05 chemical నుండి కలర్ క్లాత్ల పైన స్పెషల్ అండి. కలర్ క్లాత్ల పైన ఎటువంటి మరకలైనా క్లీన్ చేయడానికి మన దగ్గర HP.05 chemical ఉంటుంది. మీరు కావాలి అనుకుంటే మనకు ఫోన్ చేయొచ్చండి, కింద నెంబర్ ఉంటుంది. Raju dry cleaners మనకు వచ్చేసి ఇక్కడ మనకు సర్వీసెస్ ఇస్తామండి. మీరు ఆల్ ఓవర్ తెలంగాణ, ఏపీ ఈ రెండు చోట్ల కూడా మనకైతే ట్రాన్స్పోర్ట్లో కానివ్వండి, పోస్ట్ ఆఫీస్లో కానివ్వండి, కార్గోలో కానివ్వండి, ఎందులోనైనా మనం పంపించడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మీరైతే సర్వీస్ అయితే మేమైతే ఇస్తామండి. Okay, thank you.